మారువేషంలో వెళ్లి అనామిక ప్లాన్ మొత్తం బయటపెట్టి కళ్యాణ్ ఆస్తిలో వాటా ఇవ్వకుండా చేసిన అప్పు షాక్లో రుద్రాణి రాహుల్, ఆనందంలో కావ్య రాజ్ అపర్ణ కనకం. ఇంతకు ఏం జరిగింది? మారువేషంలో వెళ్లి అనామిక ప్లాన్ మొత్తాన్ని అప్పు ఎలా తెలుసుకుంది? కళ్యాణ్ ఆస్తిలో వాటా రాకుండా ఎలా చేసింది? అసలు అప్పు అలా ఎందుకు చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా అనామిక అయితే ఎటు తిరిగి ఎటొచ్చినా సరే, అంటే అటు డైవర్స్ అయినా ఇటు నుంచి తనతో కలుసున్న డబ్బు అనేది రావడం అల్టిమేట్ అని చెప్పి అనుకుంటుంది. ఆ విషయాన్నే ఇక కావ్యతో మాట్లాడినప్పుడు బయట పెట్టడంతో జడ్జి గారు అవన్నీ విని కళ్యాణ్ విడాకులిస్తాను అనడంలో తప్పు లేదు అని చెప్పి చెప్పేశారు. ఇక తీర్పుని సోమవారానికి రిజర్వ్ చేశారు. దాంతో ఇక కావ్య ఇంటికి రావటం, ఇంట్లో అందరూ కూడా కావ్యని అప్రిషియేట్ చేయటం జరిగిపోయింది. కానీ కావ్య మనసులో ఒక గిలి అలాగే ఉండిపోయింది. అదేంటంటే ఇప్పుడు కళ్యాణ్ తనకి విడాకులు ఇచ్చినా తనకి ఆస్తిలో వాటా ఇవ్వాలి. అసలు అనామిక ఇలా ఎందుకు చేస్తోంది? కేవలం ఆస్తి కోసమే వచ్చిందా? అసలు ఎందుకు ఇదంతా చేస్తోంది అని కనిపెట్టాలనుకుంటుంది. అలా అనుకున్నటువంటి కావ్య ఇక అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు, నాకెందుకో అనామిక ఏదో తప్పు చేస్తోంది అనిపిస్తోంది. ఇదంతా వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం కాదేమో, ఇంకేదైనా ఉందేమో అనిపిస్తోంది అని చెప్పానంటే, ఏం చేద్దాం అక్క అంటే, ఏం చేద్దాం, లాస్ట్ టైం నువ్వు వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకుని వచ్చావు, అలాగే ఈసారి కూడా ఏమైనా తెలుసుకుని రాగలవేమో చూడు అని అంటే, అవునక్క, ఆ రోజు కూడా తన గదిలో ఒక అబ్బాయి ఫోటో కనిపించింది. అసలు ఆ అబ్బాయి ఎవరో, ఆ అబ్బాయికి అనామికకి ఏంటి సంబంధమో తెలుసుకుంటే కన్ఫర్మ్గా మనకి ఏదన్నా క్లూ దొరుకుతుంది అని చెప్పని అంటుంది అప్పు. దాంతో వెళ్ళి మరి తొందరగా అని చెప్పి చెప్తుంది. ఇక ఎలాగూ ఒకసారి వాళ్ళ ఇంట్లో పని మనిషిలా జాయిన్ అయింది కాబట్టి అప్పు మళ్ళీ అలాగే పని మనిషిలా వెళుతుంది. అలా వెళ్ళిన అప్పుకి పనిచేస్తూనికి 2 రోజులకు ఒకసారి వస్తావా అని చెప్పని అంటే, లేదమ్మా ఒంట్లో సుస్థి చేసి రాలేకపోయాను అని చెప్పి చెప్తుంది ఇక అపూర్వ. సరే అయితే వెళ్ళి గదులన్నీ క్లీన్ చేయి, నేనేమో కోర్టు పనుల మీద తిరుగుతున్నాను, ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ ఎలా గడితే అలా చిందరవందరగా ఉంది అనగానే, అమ్మా అడ్వాన్స్ డబ్బులు అడిగాను అని చెప్పని అంటుంది. ఇస్తాను ఇస్తానులే, ఇప్పటికే మాకు తిప్పక తినడానికి తికణా లేక ఏడుస్తుంటే అడ్వాన్స్ అట, ఇస్తానులే అని చెప్పేసేసి అంటుంది ఇక శైలజ. ఈలోపు అప్పు అన్ని గదులు క్లీన్ చేసేసి అనామిక గదిలోకి వస్తుంది. అలా వచ్చేసరికి అనామిక గదిలో అప్పుకి ఆ అబ్బాయికి సంబంధించిన ఫోటో మళ్ళీ కనపడుతుంది. ఆ ఫోటోని ఎందుకో ఆ ఫ్రేమ్లోంచి తీసి చూసేసరికి అందులోంచి ఒక ఫోన్ నంబర్ బయటపడుతుంది. వెంటనే అప్పు ఆ ఫోన్ నంబర్ని తన ఫోన్లో ఫీడ్ చేసుకుని కావ్యకి పంపిస్తుంది. ఇక కావ్య ఆ నెంబర్ ఎవరిది ఏంటి అని చెప్పి వెంటనే ఎంక్వైరీ చేయించేస్తుంది. బంటీగాడు ఆ నెంబర్ తీసుకుని తనకు తెలిసిన వాళ్ళ ద్వారా మొత్తానికి ఆ నంబర్ ఎవరిదో ఏంటో ట్రేస్ అవుట్ చేసి అతన్ని కలవడానికి కావలసిన ఏర్పాట్లు చేసేస్తాడు. ఇక అప్పు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు కూడా ఆ అనామిక ఇంకా అతను కలిసి తీసుకున్న ఫోటోని తీసుకుని మరీ వస్తుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత కావ్య, అప్పు ఇంకా బంటి ముగ్గురు కలిసి అనామిక బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు. అతను వీళ్ళని చూసి ఎవరు మీరు, ఏం కావాలి అనగానే ఈ అమ్మాయి నీకేమవుతుంది అని అడుగుతారు. అది అడగడానికి మీరెవరు అనగానే ఎవరుమా, పోలీసులవి, కనిపించట్లేదా యూనిఫామ్ అని చెప్పని అంటుంది అప్పు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అతను. అవును పోలీసులే, అయితే మాత్రం మీకు ఈ ఫోటో ఎలా వచ్చింది అని చెప్పని అనగానే ఫోటో ఎలా వచ్చిందో పక్కన పెట్టు, ఇంతకీ ఈ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి, దుగ్గిరాల వాళ్ళింటి కోడల్ని నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావని తెలిసింది అని అప్పు ఇక పోలీస్ వేషంలో అడుగుతూ ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక అదేమీ లేదు మేడం, తను నేను ప్రేమించుకున్నాం, తను మా ఇద్దరికి బాగా డబ్బు కావాలి, సంతోషంగా ఉండాలి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ డబ్బు సంపాదించలేను, నేనంత గొప్పవాణ్ణి కాదు అంటే నాకు నువ్వు కావాలి, నీకోసం నేనేమైనా చేస్తాను అని చెప్పి కళ్యాణ్ అనే అతన్ని ప్రేమించాను అని చెప్పి వల్లో వేసుకుని పెళ్లి చేసుకుంది. అటు వాళ్ళ అమ్మ వాళ్ళ అప్పులు తీర్చడానికి, ఇటు మేము సంతోషంగా ఉండడానికి కళ్యాణ్ ద్వారా వచ్చే డబ్బుని ఉపయోగించుకుందామని చెప్పని అనుకుంది. కొన్నాళ్లే కాపురం చేస్తాను, అది కూడా తన్ని నా దగ్గర కూడా రానివ్వను, అలా ఉంటూ నేను తనకి విడాకులు ఇస్తాను, వేరే అమ్మాయితో అక్రమ సంబంధం అంటకట్టి మరీ విడాకులు ఇస్తాను అని చెప్పి చెప్పింది. అది అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ నాకు ఇవ్వాల్సినటువంటి వాటాని ఆస్తిని కూడా తీసుకొస్తానని చెప్పింది. ఇది మేడం జరిగింది. ప్రస్తుతానికి విడాకులు నడుస్తున్నాయి కోర్టులో, సోమవారమే తీర్పిస్తారు అని చెప్పని అంటే వెరీ గుడ్, చాలా మంచి పని చేశావు, మొత్తానికి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇచ్చావు, పద అని చెప్పేసి అంటే మేడం చెప్పేశాను కదా మేడం, ఇంకెందుకు మేడం అని చెప్పని అంటూ ఉంటాడు. చెప్పేస్తే వదిలేస్తామా ఏంటి, పద అనేసి కళ్ళకి గంతలు కట్టి తీసుకొచ్చి కనకం వాళ్ళ ఇంట్లో ఒక గదిలో పెట్టేస్తారు. ఇక సోమవారం రోజున కోర్టుకు వెళ్ళేటప్పుడు అతన్ని తీసుకుని కోర్టుకు వెళ్తారు. అలా వెళ్ళేసరికి కోర్టులో ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. ఏంటి అప్పు ఇలా పోలీస్ వేషంలో వచ్చింది అనగానే మిలాట్ నన్ను క్షమించండి, ఈ వేషంలో వెళ్తేనే అనామిక అసలు వేషం బయటపడింది, అందుకు నన్ను క్షమించాలి అనగానే సరే ఏం జరిగిందో చెప్పు అప్పు వడ్డీ అని చెప్పని అంటారు. అపూర్వ సార్ అనగానే ఓకే ఓకే అపూర్వ బాగున్నావు, ఈ పోలీస్ వేషంలో బాగున్నావు, ఇంకెన్ని వేషాలు వేశావేంటి అంటే ఒక ముసలావిడిలో కూడా వేషం వేయాల్సి వచ్చింది సార్, లేకపోతే వీళ్ళ అసలు స్వరూపాలు బయటపడలేదు అని చెప్పని అంటుంది. సరే మొత్తానికి విఠలాచారి సినిమా చూపిస్తున్నావు, కానీ ఏం జరిగిందో చెప్పు అంటే ఇతని పేరు రాకేష్, ఇతన్ని అనామిక ప్రేమించింది. అడగండి అనామికకి తను తెలుసో లేదో అనగానే, ఏం అనామిక ఈ అబ్బాయి నీకు తెలుసా అని చెప్పని అంటే, అతను నాకు తెలియదు సార్ అంటే, అనామిక అలా అంటావేంటి, ఇదంతా మన కోసమే అన్నావు అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు నోర్మి అంటూ ఉంటుంది అనామిక. సరే సరే నువ్వు గాని చెప్పమ్మా అప్పు అనగానే, ఇతన్ని అనామిక ప్రేమించింది. ఇద్దరూ ప్రేమించుకున్న తర్వాత బ్రతకటానికి చాలా డబ్బు అవసరం అని చెప్పేసేసి ఆలోచన చేసుకున్నారు. సో ఆ డబ్బు సంపాదించాలంటే మరొక బకరను చూసి పెళ్లి చేసుకోవాలి. ఆ బకర దుగ్గిరాల ఇంట్లో కళ్యాణ్గా వాళ్ళ కంటికి కనిపించాడు. ఇక దాంతో వాళ్ళ అమ్మ వాళ్ళు ఈమెతో ఒప్పందం చేసుకున్నారు. మా అప్పులు తీర్చేలా ఉంటే నీ మొదటి పెళ్లి గురించి బయట పెట్టం, నువ్వు ప్రేమించిన వాడితోనే నీ పెళ్లి చేస్తామని. దాంతో ఈ అనామిక రంగంలోకి దిగింది. కళ్యాణ్ని ముగ్గులోకి దించింది. జాగ్రత్తగా నెమ్మదిగా పెళ్లి వైపుకు నడిపించింది. ఇక పెళ్ళంతా జరిగిపోయిన దగ్గర నుంచి కళ్యాణ్ని దగ్గరకు కూడా రానివ్వలేదు. ఆ మాట నిజమో కాదు అడగండి అని అంటే, ఏం అనామిక మీ భార్యాభర్తల మధ్య జీవితం సంసారం అనే మొదలైనయా అంటే, లేదు సార్ అని చెప్పని అంటుంది. అదే మాట వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి చెప్పి మరీ పెళ్లి చేసుకుంది, అదే చేసింది. అడగండి అని చెప్పనంటే, అన్నీ నువ్వు అడుగుతూ నన్ను అడగమంటావేంటి అని చెప్పని అంటారు జడ్జి గారు. సారీ అడగండి అనేసి అంటే, ఏమయ్యా నీకు చెప్పిందా అంటే, అవును సార్ చెప్పింది. ఎన్నాళ్ళున్నా అతన్ని మాత్రం నన్ను తాకనివ్వను, మరో అమ్మాయితో అతనికి సంబంధం అంటగట్టి మరీ నేను విడాకులిచ్చి నాకు రావాల్సిన ఆస్తి వాటా తీసుకుని వస్తాను అని చెప్పి చెప్పింది. అనగానే, ఓ బాగుంది, చాలా కొత్తగా ఉంది కదా, ఇంతకీ వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారనడానికి సాక్ష్యం ఏంటి అనగానే, అది కూడా తీసుకొచ్చాను సార్ అంటే, అవునా ఏది తీసివ్వు అంటే ఇక ఫోటో ఇస్తుంది. ఒక్కసారిగా ఈ ఫోటో ఎక్కడిది అంటే, వాళ్ళ ఇంట్లోదే సార్ అంటుంది. అవునా, మరి ఆ ఫోటో ఎలా సంపాదించావంటే, ఒక ముసలమ్మలా వేషం వేసుకుని పని మనిషిలా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను సార్ అంటుంది. ఒక స్నేహితుడి కోసం ఇన్ని రకాల పాటలు పడుతుంది ఒక ఆడపిల్లంటే నమ్మలేకపోతున్నాను వడ్డీ అని చెప్పని అంటారు జడ్జి గారు. తప్పదు కదా సార్, స్నేహితుడు ఆపదలో ఉన్నప్పుడు వాడిని కాపాడుకోవాల్సిన బాధ్యత నాది కదా. అది ఒక స్నేహితురాలైనా స్నేహితుడైనా స్నేహానికి ఉన్నటువంటి బాధ్యత అది అని చెప్పానంటే, గుడ్ గుడ్, మొత్తానికి సాక్ష్యాలతో సహా తీసుకొచ్చాం. ఏమ్మా అనామిక, ఇప్పుడు నీకు కేవలం విడాకులు మాత్రమే ఇవ్వబడతాయి, ఇక నీకు కళ్యాణ్ ఆస్తి నుంచి ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్పని అంటే, అదేంటి సార్ ఎందుకు రాదు, నన్ను భార్యగా స్వీకరించి పెళ్లి చేసుకుని వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకుని, ఆ మాట నువ్వు మాట్లాడకమ్మా, వేరే అమ్మాయితో సంబంధం ఎక్కడ పెట్టుకున్నాడమ్మా, నువ్వే కదా అది క్రియేట్ చేసింది, అసలు వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు అనేది ఆ వీడియోలో క్లియర్గా తెలిసిపోతోంది. మరి దీన్ని బట్టి ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఎక్కడ సంబంధం ఉంది? పోనీ ఇంకెక్కడైనా హోటల్ రూముల్లో దొరికారా? వాళ్ళ ఇంట్లో ఏమైనా దొరికారా? మీ ఇంట్లో ఏమైనా దొరికారా? ఎక్కడా లేదు. వాళ్ళిద్దరూ కలిసి ఒక గదిలో ఉన్నది కేవలం ఆ 4 క్షణాలు మాత్రమే. అంతలోనే వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఎలా అంటగడతావు? ఆ టైంకి నువ్వే మీడియాని తీసుకుని వచ్చావని మీ ఆయన చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి నువ్వే కావాలని ఇదంతా ప్లాన్ చేసి జాగ్రత్తగా వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉందని ప్రపంచం అనుకునేలా క్రియేట్ చేసి ఆ క్రియేషన్కి మెరుగులు దిద్ది మొత్తానికి నీ టాలెంట్ చూపించావు అంతేనా అని చెప్పానంటే అనామిక తలదించుకుంటుంది. సరే కావ్య, ఇప్పుడు ఇంతకీ ఏంటి అంటే విడాకులైతే ఇప్పించండి సార్, ఆస్తిలో చిల్లిగవ్వ కూడా పోవటానికి వీల్లేదు అంటుంది. అయినా నీ ఆస్తి కదా కాదు కదా కావ్య, నీకెందుకు బాధ అంటే మా తాతయ్య గారు ఎంతో కష్టపడ్డారు. ఆయన పగలనక రాత్రనక తిని తినక రూపాయి రూపాయి పోగేసి దుగ్గిరాల వారి వంశానికి ఎంతో పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలతో పాటు ఇంత ఆస్తిని కూడబెట్టారు. ఆయన కష్టార్జితం ఇలాంటి అనర్హులకి వెళ్ళకూడదు. మాలాంటి వాళ్ళకి పట్టెడు అన్నం పెట్టి ఉండటానికి అంత నీడిచ్చి కట్టుకోవటానికి 4 చీరలిస్తే చాలు సార్, బ్రతికేస్తాం. కానీ మాకు ఆస్తులతో పనిలేదు. ఇలాంటి వాళ్ళు మాత్రం ఆస్తి కోసమే వస్తారు కాబట్టి కనీసం కళ్యాణ్కి మనశ్శాంతి ఉంచి చక్కగా కాపురం చేసుంటే ఈ రోజేదో విడిపోయారులే, ఏదో ఒకటి ఇవ్వాలే అనుకునే పని. కానీ అది కూడా చెయ్యలేదు. అటువంటప్పుడు ఎందుకు సార్ ఈమెకు ఆస్తి ఇవ్వాలి? అందుకోసమే అసలు తనేంటో బయట పెట్టాలని మా చెల్లెల్ని అలా వేషం వేసుకుని వెళ్ళమని చెప్పాను అని అంటే, very good Kavya, very good. నీలాంటి ఆడపిల్ల ప్రతి ఇంటికి ఉండాలి. నువ్వు ఆలోచించే విధానం, నీ చెల్లెలు నీ వెనకాలే నడవడం, నీ అక్క నీతోనే ఉండడం, ఇదంతా కూడా ఒక కుటుంబాన్ని ఒక తాటి మీదకు తీసుకొచ్చి నడుపుతున్న ఈ విధానం చాలా బాగుంది. కనకం ఏది మీ అమ్మ అనగానే సార్ అంటూ కనకం ముందుకొస్తుంది. చాలా బాగా పెంచావు ఆడపిల్లల్ని, ఎలా పెంచాలో అలా పెంచావు. ధైర్యానికి ధైర్యం, తెలివికి తెలివి, అందానికి అందం, చాకచక్యానికి చాకచక్యం, మాటకి మాట, ప్రతిదీ నీ ముగ్గురు పిల్లల్లో ఉంది అని చెప్పి అంటూ ఉంటే బావుంది, భజన చేస్తున్నారు అంటుంది అనామిక. నిజాన్ని నిజంగా ఒప్పుకోవాలి, మీ అమ్మ వాళ్ళేరి ఎంత బాగా పెంచారో ఆడపిల్లని అని చెప్పి అంటారు జడ్జి గారు. సరే సరే, వ్యక్తిగత అభిప్రాయాలకి ఇక్కడ చోటు లేదు కాబట్టి కోర్టు అయితే తీర్పిస్తోంది. కళ్యాణ్ కేవలం విడాకుల కాగితాలు మాత్రమే అనామిక చేతికిస్తాడు, అంతకు మించి ఒక్క రూపాయి కూడా అనామికకి వెళ్ళదు. కళ్యాణ్ కష్టార్జితం కావచ్చు, తన తండ్రిది కావచ్చు, తన తాతది కావచ్చు, ఎవ్వరిది కూడా అనామికకి వెళ్ళదు. ఇక్కడే ఆ తెగతింపులు కూడా అయిపోతాయి అని చెప్పేసి తీర్పిచ్చేసేసరికి ఇక అనామిక అప్పు వంక చాలా సీరియస్గా చూస్తుంది. నువ్వు ఎంత సీరియస్గా చూసినా ఏం చేసేది లేదులే వెళ్ళు అన్నట్టు అప్పు చూస్తూ ఉంటుంది. కళ్యాణ్ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి అప్పుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇదేనయ్యా, ఇదే మీ ఇద్దరి మధ్యన ఏదో ఉంది అని చెప్పి ప్రపంచం అనుకునేలా చేస్తోంది అనగానే, ఇద్దరు స్నేహితుల మధ్య ఇలాంటివి కామన్ సార్. ఇప్పుడు తను మగాడు అనుకోండి, ఎవరైనా ఆట పట్టిస్తారా? ఏమైనా అంటారా? లేదు కదా. కేవలం ఆడా మగా మధ్య స్నేహం కాబట్టే కదా ఇంతలా మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి అంటాడు ఇక కళ్యాణ్. సరే సరేలే, ఏదో ఒకటి పడండి, మీ అప్పు కళ్యాణ్ల బంధం ఒక మంచి స్నేహబంధం అవ్వాలని కోరుకుంటూ నా తీర్పిస్తున్నాను అంటూ జడ్జి గారు కూడా సెటైర్లు వేస్తూనే తీర్పు రాసేసి ఇక court is adjourned for today అని చెప్పి వెళ్ళిపోతారు. ఇలా మొత్తానికి మారువేషంలో వెళ్లి అనామికకి చుక్కలు చూపించింది అప్పు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.